Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. పహల్గాం ఉగ్రదాడితో దాయాది దేశం పాకిస్తాన్పై దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ అన్న పేరు వింటేనే దేశ ప్రజలకు చిర్రెత్తుకొస్తోంది. ఆ పేరు వినడానికి కూడా ఎవ్వరూ ఇష్టపడట్లేదు. ఇటీవల మైసూర్ పాక్ పేరులో పాక్ అనే పదం తీసేయాలనే వాదనలు కూడా వచ్చాయి. అయితే తాజాగా కొన్ని స్వీట్ షాప్స్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నాయి. వారి షాప్స్లో పాక్ పేరుతో ఉన్న స్వీట్ల పేర్ల స్థానంలో శ్రీని యాడ్ చేశారు. మైసూర్ పాక్ని మైసూర్ శ్రీగా, మోతీ పాక్ని మోతీ శ్రీగా, గోండ్ పాక్ని గోండ్ శ్రీగా ఇలా పేర్లు మార్చినట్లు తెలుస్తోంది. అయితే నిజానికి సంస్కృతంలో పాక్ అంటే వండటం అని అర్థం. పాక్ అనే పదానికి పాకిస్తాన్కు ఎలాంటి సంబంధం లేదు. కానీ పాకిస్తాన్ చేసిన పనికి పాక్ అనే పదం వినబడినా భారతీయులకు చిర్రెత్తుకొస్తోంది. ఇక దీన్ని దృష్టిలో ఉంచుకొని స్వీట్ షాప్స్ యజమానులు వాటి పేర్లను మార్చినట్లు తెలుస్తోంది.